అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు అడ్డు అదుపు లేకుండా ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేశారు. చివరికి నాడు ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నటువంటి చంద్రబాబు గారి మీద కూడా అక్రమ కేసు అయితే పెట్టడం జరిగింది. అయ్యన్న పాత్రుడు గారి దగ్గర మొదలు పెడితే ఆ అచ్చెన్నాయుడు గారిని కానివ్వండి, కొల్లు రవీంద్ర గారిని కానివ్వండి, ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు అనేక మంది TDP నేతల మీద కేసులు పెట్టారు. అంతా బాగానే ఉంది. ఇప్పుడు కర్మ గారిపోయి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చాడు. వాస్తవానికి ఆ హోదా కూడా ఆయనకు రాలేదనుకోండి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు వంతు వచ్చింది. ఏదైతే గతంలో ఒక శపథం చేశాడో రఘురామకృష్ణరాజు, నా మీద దాడి చేసినటువంటి వారిని, నన్ను అరెస్టు చేసి కస్టోడియల్ టార్చర్ చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టను, ఇవే అందులో జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటాడు అని చెప్పి నాడే చెప్పడం జరిగింది. అన్నట్టుగానే ఇప్పుడు రఘురామకృష్ణరాజు కూటమి నుంచి గెలవడం జరిగింది. గెలిచిన వెంటనే గత నెల పదవ తేదీన గుంటూరు ఎస్పీకి ఒక లిఖితపూర్వక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. గతంలో ఇలాగ సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సంజయ్, అలాగే నాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు, అలాగే ఇంకొక సిఐడి అధికారి విజయపాల్, అలాగే నాడు జీజీహెచ్ ఆసుపత్రులు సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి, వీరందరూ కలిసి నా మీద హత్యాయత్నం చేయబోయారని ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. అది నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్ళిన తరువాత అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన దీని మీద పూర్తి స్థాయి విచారణ చేసి, ఎస్ ఆ రోజు రఘురామకృష్ణరాజు మీద కస్టోడియల్ టార్చర్ జరిగింది, అక్రమంగా అరెస్టు చేశారు అని ఒక నిర్ధారణకు వచ్చిన తరువాత ఇప్పుడు కేసు అయితే నమోదు చేయడం జరిగింది. అందులో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ త్రీగా ఉన్నాడు. ఏ వన్గా నాడు సిఐడి చీఫ్గా ఉన్నటువంటి ఎవరైతే సునీల్ కుమార్ ఉన్నాడో ఆయన ఏ వన్గా ఉన్నాడు. నాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు ఏ టూగా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏ త్రీగా ఉన్నాడు. ఇందులో జగన్మోహన్ రెడ్డి సంబంధం ఏంటని మీరు అనుకోవచ్చు. ఏంటంటే ఆ రోజు నన్ను టార్చర్ చేసినప్పుడు వాట్సాప్ కాల్ ద్వారా నన్ను కొట్టింది మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చూశాడు, సునీల్ కుమార్ చూపించాడు. సో కాబట్టి చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా అందులో భాగస్తుడే కాబట్టి ఆయన పేరు కూడా నమోదు చేయాలని చెప్పి కోరటం జరిగింది. అందులో భాగంగానే ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి పేరును ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ఇక ఏ ఫోర్గా మరొక సిఐడి అధికారి విజయపాల్ ఎవరైతే ఉంటారో ఆయన పేరు నమోదు చేశారు. ఇక ఏ ఫైవ్గా ప్రభావతి, గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి, ఈవిడకి ఏంటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. నాడు రఘురామకృష్ణరాజు మీద దాడి జరిగినప్పుడు ఆయనకు గాయాలు అయ్యాయా లేదా అని కోర్టు అడిగితే ఎటువంటి గాయాలు కాలేదు, ఆయన మీద ఎవరు దాడి చేయలేదు, కొట్టలేదని చెప్పి ఒక రిపోర్ట్ అయితే ఇవ్వటం జరిగింది. కానీ దాన్ని సుప్రీంకోర్టులో రఘురామకృష్ణరాజు ఛాలెంజ్ చేశాడు. చేసి నన్ను ఒక వేరొక రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేని వేరొక ఆసుపత్రికి పంపండి, అక్కడ మీకు కరెక్ట్ రిపోర్ట్ వస్తుందని చెప్తే నాడు ఆర్మీ ఆసుపత్రికి రఘురామకృష్ణరాజును పంపితే వాళ్ళ రిపోర్ట్లో రఘురామకృష్ణరాజు కాళ్ల మీద గాయాలు ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమైంది. ఆ రిపోర్ట్లో వాళ్ళు అదే చెప్పడం జరిగింది. నాడు సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక ఎంపీ మీద, పార్లమెంటు సభ్యుడి మీద ఈ రకంగా దాడి చేయడం అనేది ఖచ్చితంగా క్షమించరాని నేరం అని చెప్పి నాడు చెప్పడం జరిగింది. తప్పుడు నివేదిక ఏదైతే ప్రభావతి ఇచ్చినటువంటి తప్పుడు నివేదిక ఉందో, ఆ డాక్టర్ సర్టిఫికేట్ ఉందో దాని మీద కూడా నాడు సీరియస్ అవ్వడం జరిగింది. వాస్తవానికి కేసు అనేది ప్రస్తుతానికి నడుస్తుంది, ఇంకా అవ్వలేదు, కేసు నడుస్తుంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు రాష్ట్ర పోలీసుల చేత కేసు పెట్టడం జరిగింది. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి ఏ త్రీగా ఉన్నాడు. విచిత్రం ఏంటంటే సిఐడి సునీల్ మొన్నటిదాకా ఫైర్ డిపార్ట్మెంట్లో డీజీగా ఉంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పీకి పక్కన కూర్చోబెట్టింది. ఆయన ట్విట్టర్ వేదిక అంటే ఇప్పుడు ఎక్స్ కథ అంటున్నాం కదా మనం, ఎక్స్ వేదికగా ఆయన స్పందించాడు. ఏమని? ఎప్పుడో సుప్రీంకోర్టులో కొట్టేసినటువంటి కేసుని లేదా మూడేళ్ల క్రితం కేసుని ఇప్పుడు బయటకు తీశారంటే ఏమనుకోవాలో మీ విజ్ఞతకే వదిలేస్తామన్నాడు. ఆ రోజు రఘురామకృష్ణరాజుని అక్రమంగా అరెస్ట్ చేసింది నిజమా కాదా? ఆ రోజు రఘురామకృష్ణరాజు మీద టార్చర్ చేసి శారీరకంగా వేధించింది నిజమా కాదా? లేకపోతే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి ఉంటారు, అవన్నీ ఏం గుర్తుపెట్టుకోలేదే. కానీ రఘురామకృష్ణరాజుని ఆ రోజు ఆయన చెప్పాడు కదా, తర్వాత ఆయన రికార్డు మీడియా మీడియా సాక్షిగా చెప్పాడు, కాళ్ళ మీద లాఠీలతో చితక్కొట్టేయటం, తర్వాత నడిపించటం, మళ్ళీ కాళ్ళ మీద చితక్కొట్టేయటం, మళ్ళీ నడిపించటం, అంటే ఆ బాధ వర్ణాతీతం అనమాట. అందులో ఆయన పర్సనాలిటీ కొద్ది పెద్దగా ఉంటుంది, మనందరికీ తెలుసు. కానీ ఆయన ఎక్కడా కొట్టకుండా కేవలం అరికాళ్ళు అరికాళ్ళు అరికాళ్ళ మీద లాఠీలు ఇరిగిపోయేలాగా కొట్టి నడిపించడం, కొట్టడం, వేడి నీళ్ళు కొట్టడం అంట. మళ్ళీ అదే మండే మండే కాళ్ళ మీద మళ్ళీ వేడి నీళ్ళు కొట్టడం అంట. అలా మళ్ళీ నడిపించడం, మళ్ళీ కొట్టడం, ఆఖరికి చివరికి ఆయన్ని వ్యాన్లో నుంచి తిప్పితే నడవలేకపోతున్నాడు ఆయన. ఎందుకంటే అరికాళ్ళ నిండా కొట్టేశాడు. అరికాళ్ళన్నీ కూడా ఎర్ర కందిపోయి లోన ఆయనకి ఆర్మీ హాస్పిటల్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా మొత్తానికి రైట్ లెగ్గో లెఫ్ట్ లెగ్గో కానీ ఆ వేళ్ళు కూడా చిట్లాయని చెప్పి రిపోర్ట్లో వచ్చింది. ఆ చిటికిన వేళ్ళు ఏదో చిట్లాయని చెప్పి రిపోర్ట్లో వచ్చింది. అంత దారుణంగా టార్చర్ చేశారు. మరి ఖచ్చితంగా ఫలితం అనుభవించాలా? ఆ రోజు మీరు చట్టబద్ధంగా ఒకవేళ వ్యవహరించి ఆయన అరెస్ట్ చేయటం గురించి నేను మాట్లాడట్లేదు, ఒకవేళ తప్పో ఒప్పో అది తర్వాత సంగతి చూసుకుందాం. మీరు చట్ట ప్రకారం అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టి కోర్టు రిమాండ్కి పంపితే రిమాండ్కి పంపుద్ది, బెయిలిస్తే బెయిలిస్తుంది. కానీ మీరే దగ్గర పెట్టుకుని కావాలని టార్చర్ చేసి మళ్ళీ తర్వాత కోర్టులో రాజద్రోహం కేసు మళ్ళీ పెట్టింది. ఎందుకని? అదైతే బెయిల్ రాదు వెంటనే. వాస్తవానికి ఆ రోజు రఘురామకృష్ణరాజుని ఆర్మీ హాస్పిటల్ ఇచ్చిన హాస్పిటల్కి ఆ రిపోర్ట్కి జీజీహెచ్ ఆసుపత్రి ఇచ్చిన రిపోర్ట్కి తేడా ఉండటం వల్ల ఇది ఫేక్ కేసుగా సుప్రీంకోర్టు గుర్తించి రఘురామకృష్ణరాజుకి బెయిల్ ఇచ్చింది. వాస్తవానికి బెయిల్ రాదు. నాడు సుప్రీంకోర్టులో రఘురామకృష్ణరాజుకి బెయిల్ రాకుండా జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద లాయర్లు పెట్టాడు గవర్నమెంట్ నుంచి ఆ రోజుల్లో.
కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే తప్పుడు రిపోర్ట్ అని తేలిందో దాంతో రఘురామకృష్ణరాజుకి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత కదా అప్పుడు కదా అసలు బండారం బయటపడింది. అంటే రఘురామకృష్ణరాజుని అంత టార్చర్ పెట్టిన మాట వాస్తవం. దాని పర్యవసానమే ఈరోజు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఉన్న కేసు అయితే నమోదైంది. దీని ఆల్రెడీ కోర్టు కూడా హైకోర్టు కూడా సమర్పించారు. అందులో భాగంగా ఇప్పుడు డీజీగా సిఐడి నాడు సిఐడి డీజీగా ఉన్నటువంటి సునీల్ కుమార్తో పాటు ఇప్పుడు ప్రస్తుతానికి మాజీగా ఉన్నటువంటి నాడి ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి సీతారామాంజనేయులు మొదటగా వీరిద్దరిని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. అయితే మరి ఐపీఎస్ స్థాయి అధికారులను ఏదైనా ఒక కేసుకు సంబంధించి విచారించాలి అంటే దానికి కొన్ని అనుమతులు కూడా కావాలి. బహుశా మేబీ కేంద్ర హోంశాఖ అనుమతి తీసుకున్న తర్వాత వారికైతే నోటీసులు జారీ చేసి వారి నుంచి వివరణ తీసుకునే అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి పాపం పండింది. ఆ రోజు చంద్రబాబు గారి మీద అక్రమ కేసు పెట్టి ఈరోజు అదే హత్యాయత్నం కే నాడు చంద్రబాబు గారి మీద హత్యాయత్నం కేసు పెట్టారు. అంగాళలో ఆయన మీద దాడి చేస్తే ఆయన మీద హత్యాయత్నం కేసు పెట్టారు. కానీ ఈరోజు నిజంగానే రఘురామకృష్ణరాజు నన్ను చంపాలని చూశారని చెప్పి ఆయన హత్యాయత్నం కేసు పెట్టారు. ఆ రోజు వాస్తవానికి అది హత్యాయత్నం కేసు అవ్వచ్చు, కిడ్నాప్ కేసు అనొచ్చు, లేకపోతే ఇంకోటి అనొచ్చు. ఎందుకంటే ప్రాపర్గా ఏది ఫాలో అవ్వకుండా తీసుకొచ్చేసిన తర్వాత కనీసం లాయర్లని, బంధువులని, లేకపోతే ఆ కుటుంబ సభ్యుల్ని ఎవరిని కూడా రానివ్వకుండా రఘురామకృష్ణరాజును చాలా వేధించారు. చివరికి వే తన లాయర్ని కూడా దగ్గర రానివ్వలేదు, అంత దారుణంగా వేధించారు. దాని పర్యవసానం ఈరోజు అనుభవిస్తున్నారు. ఆ రోజే రఘురామకృష్ణరాజు చాలా స్పష్టంగా చెప్పాడు, నేను ఎవరిని వదిలిపెట్టను, కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, నా టైం కోసం వెయిట్ చేయండి అని ఆయన చెప్పాడు. ఈరోజు ఆయన టైం వచ్చింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితో పాటు సునీల్ కుమారు, అలాగే సీతారామాంజనేయులు, విజయపాలు, జీజీహెచ్ ఆసుపత్రి నాటి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి, వీరందరూ కూడా ఈ కేసులో ఇరుక్కోవడం ఖాయం. ఖచ్చితంగా ఆధారాలతో నిరూపించబడితే అందుకు ఫలితం కూడా అనుభవిస్తారనేది ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.